కర్మ సిద్ధాంతం మనిషి జీవితానికి ఆధారమైన మూలసూత్రాల్లో ఒకటి కర్మ సిద్ధాంతం. ఇది హిందూ తత్వశాస్త్రంలో, బౌద్ధంలో, జైనమతంలో కూడా ప్రధానమైన భావనగా నిలిచింది. ఈ సిద్ధాంతం ప్రకారం ప్రతి మనిషి చేసే మంచి లేదా చెడు కార్యానికి తగిన ఫలితం తప్పక లభిస్తుంది. ఏదేమైనా మన కర్మ ఫలితమే అని మన పెద్దలు తరచూ చెప్పే మాటలో ఈ తత్వం అంతర్లీనంగా ఉంటుంది. కర్మ సిద్ధాంతం అర్థం. కర్మ అనే పదానికి అర్థం కార్యం, చర్య లేదా చేసే పని. సిద్ధాంతం అంటే నియమం లేదా తత్వం. అందువల్ల కర్మ సిద్ధాంతం అంటే మనం చేసే కార్యాలకు అనుగుణంగా ఫలితాలు అనుభవించాల్సిందే అనే నమ్మకం. ఇది కేవలం ధార్మిక భావం మాత్రమే కాదు, ఒక నైతిక నియమం కూడా. మనం చేసే ప్రతి చర్యకు పరిణామం ఉంటుంది. మన ఆలోచనలు, మాటలు, పనులు ఇవన్నీ మన భవిష్యత్తును తీర్చిదిద్దుతాయి. హిందూ తత్వశాస్త్రంలో కర్మ సిద్ధాంతం. హిందూ గ్రంథాల్లో ఉపనిషత్తులు, భగవద్గీత, స్మృతులు, పురాణాలు అన్నింటిలోనూ కర్మ సిద్ధాంతం ముఖ్యమైన స్థానం పొందింది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెబుతాడు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. అంటే నీకు కర్తవ్యమైన కర్మ చెయ్యుటలోనే అధికారం ఉంది, ఫలితం మీద కాదు. దీని ద్వారా గీత బోధించేది మనం కర్మను నిరంతరం చెయ్యాలి, కాని ఫలితం మీద ఆశ పెట్టుకోకూడదు. కర్మ చేసినప్పుడే మన జీవితానికి అర్థం ఉంటుంది. మూడు రకాల కర్మలు. భారత తత్వవేత్తలు కర్మను మూడు రకాలుగా వర్గీకరించారు. ఒకటి, సంచిత కర్మ. మన పూర్వజన్మలలో చేసిన సమస్త కర్మల సమాహారం. ఇవి మన జీవాత్మపై నిలిచిన పాత రుణాలు. రెండు, ప్రారబ్ధకర్మ. ఈ జన్మలో అనుభవించాల్సిన భాగం. ఇవి మన ప్రస్తుత జీవితంలో జరుగుతున్న సుఖదుఖాలు. మూడు, ఆగామి కర్మ. మనం ఇప్పుడు చేస్తున్న కర్మలు. ఇవి భవిష్యత్తులో ఫలితమిస్తాయి. ఈ మూడు కర్మల సమన్వయమే మన జీవన గమనాన్ని నిర్ణయిస్తుంది. కర్మ మరియు పునర్జన్మ. కర్మ సిద్ధాంతంతో గాఢంగా సంబంధమున్నది పునర్జన్మ సిద్ధాంతం. మన ఆత్మ శాశ్వతమైనది, కాని శరీరం తాత్కాలికం. ఒక జన్మలో చేసిన కర్మల ఫలితం పూర్తిగా అనుభవించకపోతే ఆత్మ కొత్త శరీరాన్ని ధరిస్తుంది. అందుకే మనం చూసే అన్యాయం, అసమానత, అదృష్టం ఇవన్నీ పూర్వకర్మల ఫలితమని భావిస్తారు.
ఉదాహరణకు, ఒకడు ధనవంతుడిగా జన్మిస్తే అది అతని పూర్వజన్మలోని పుణ్యకర్మ ఫలితం కావచ్చు. మరొకడు కష్టాల మధ్య పుడితే అది పాపకర్మ ఫలితమని నమ్మకం. అయితే ఇది భయం కలిగించే సిద్ధాంతం కాదు. ఇది బాధ్యతను గుర్తుచేసే తత్వం. కర్మ సిద్ధాంతం యొక్క నైతిక ప్రాధాన్యం. కర్మ సిద్ధాంతం మనలో జవాబుదారీతనం పెంచుతుంది. మన చేతులు, మాటలు, ఆలోచనలు కూడా ఒక విత్తనం లాంటివి. ఏ విత్తనం వేస్తామో ఆ ఫలితమే మనకే వస్తుంది. మనం ఇతరులకు హాని చేస్తే ఆ నష్టపు ప్రతిఫలం ఎప్పటికైనా మనకే వస్తుంది. ఇతరులకు సహాయం చేస్తే, దయచూపితే ఆ పుణ్యఫలం మన జీవితాన్ని సంతోషంగా మారుస్తుంది. ఇది మనిషిని ధార్మిక జీవితం, సత్యనిష్ఠ, దయ, నిస్వార్థత వైపు నడిపిస్తుంది. భగవద్గీతలో కర్మయోగం. కర్మ సిద్ధాంతాన్ని విస్తృతంగా వివరించిన గ్రంథం భగవద్గీత. శ్రీకృష్ణుడు చెబుతాడు, కర్మ చేయకపోవడం కంటే కర్తవ్యాన్ని నిస్వార్థంగా చేయడం ఉత్తమం. యోగః కర్మసు కౌశలం అంటే కర్మలో నైపుణ్యం, యోగం. ఈ తత్వం చెబుతుంది, మనం ఫలిత ఆశ లేకుండా సమతాభావంతో, సమర్పణతో పనిచేస్తే మన మనస్సు పవిత్రమవుతుంది, అహంకారం తగ్గుతుంది, మనస్సు ప్రశాంతమవుతుంది. ఇది మోక్షానికి మార్గం. బౌద్ధం మరియు జైనమతంలో కర్మ సిద్ధాంతం. బౌద్ధంలో బుద్ధుడు కర్మను కారణఫల నియమంగా వివరించాడు. ఆయన చెబుతాడు, మన ఆలోచనలే మన భవిష్యత్తు. అంటే మనం ఏం ఆలోచిస్తామో, ఎలా ప్రవర్తిస్తామో అదే మన గమ్యాన్ని నిర్ణయిస్తుంది. జైనమతంలో కూడా కర్మను ఆత్మకు అంటుకునే సూక్ష్మ పదార్థంగా భావించారు. పాపకర్మ ఆత్మను బంధిస్తే పుణ్యకర్మ దాన్ని విముక్తివైపు నడిపిస్తుంది. కర్మ సిద్ధాంతం మరియు ఆధునిక జీవితం. ఇప్పటి సమాజంలో కూడా కర్మ సిద్ధాంతం చాలా ప్రస్తుతాత్మకం. మనకు ఎదురయ్యే సుఖదుఖాలు, విజయాపజయాలు ఇవన్నీ మన కర్మల ప్రతిఫలమని అర్థం చేసుకున్నప్పుడు మనం కోపం, ద్వేషం, అసూయలాంటి భావనల నుండి విముక్తి పొందగలం. మన కర్మలు సత్సంకల్పంతో ఉండాలి. సహాయం, ప్రేమ, సేవ ఇవన్నీ పుణ్యకర్మలు. మోసం, ద్వేషం, హింస ఇవి పాపకర్మలు. కర్మ సిద్ధాంతం మనల్ని సత్యనిష్ఠగా జీవించమని నేర్పిస్తుంది. కర్మ మరియు మోక్షం. హిందూ తత్వంలో మోక్షం అంటే జననమరణ చక్రం నుండి విముక్తి. కర్మల బంధనం మోక్షానికి అడ్డం. కాని నిస్వార్థ కర్మ, భక్తి, జ్ఞానం, సమతాభావం ఇవి ఆ బంధనాన్ని క్రమంగా కరిగిస్తాయి. కర్మను ఫలిత ఆశలేని భక్తితో చెయ్యడం వల్ల మన హృదయం పవిత్రమవుతుంది, అహంకారం తగ్గుతుంది, మనస్సు ప్రశాంతమవుతుంది. ఇది మోక్షానికి మార్గం.
ఉపమానాలతో అర్థం చేసుకుందాం. మన జీవితాన్ని ఒక పొలంలా ఊహించుకోండి. మన కర్మలు విత్తనాలు, మన ఆలోచనలు నీరు, మన మాటలు ఎరువు. ఏ విత్తనం వేస్తామో అదే మొలుస్తుంది. మంచి విత్తనం వేస్తే పండు తీపిగా ఉంటుంది. చెడు విత్తనం వేస్తే చేదుగా ఉంటుంది. అలాగే మన కర్మల ఫలితాలు తప్పించుకోలేవు. అవి ఆలస్యంగా వచ్చినా తప్పక వస్తాయి. కర్మ సిద్ధాంతం మనిషికి ఒక శాశ్వతమైన మార్గదర్శి. ఇది భయపెట్టే సిద్ధాంతం కాదు, బాధ్యతాతత్వం. మన జీవితాన్ని మనమే తీర్చిదిద్దుకునే శక్తి మన చేతుల్లోనే ఉందని ఇది చెబుతుంది. ప్రతి క్షణం మన కర్మల ద్వారా మన భవిష్యత్తును మలుస్తున్నాం. కాబట్టి మన ఆలోచనలు, మాటలు, పనులు ఇవన్నీ శుభంగా, సత్యంగా, సౌమ్యంగా ఉండాలి. ఎందుకంటే మన కర్మ మన గతి. సద్భావంతో చేసిన కర్మ మనకు సంతోషం, శాంతి, చివరికి మోక్షం కూడా ఇస్తుంది.